నమస్తే, నేను మిరుద్ర. మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్ల టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆదేశానుసారం తెలుగుదేశం పార్టీ మండల నాయకుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ జెండా ఆవిష్కరించి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ప్రజలకు ప్రవేశపెట్టిన పథకాలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ మండల నాయకులు మాట్లాడుతూ, తెలుగువారు అన్నగారు అని అభిమానంతో పిలుచుకునే ఎన్టీఆర్ 1982 మార్చి 29న టీడీపీ పార్టీని స్థాపించారని, 9 నెలల్లోనే 294 అసెంబ్లీ సీట్లలో 202 స్థానాలను గెలుచుకొని పార్టీ అధికారంలోకి వచ్చిందని, ప్రజలకు 2 రూపాయల కిలో బియ్యం, వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు పింఛన్లు వంటి కొత్త పథకాలతో పలు సంస్కరణలు తీసుకొచ్చారని, పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు 10 సార్లు ఎన్నికలు జరగగా 6 సార్లు అధికారంలో, 4 సార్లు ప్రతిపక్షంలో ఉందని, తెలుగువారి ఆత్మగౌరవం కోసం పుట్టిన జెండా, తెలుగువారిని అభివృద్ధి పంతాన నడిపించిన జెండా, ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ ఇలాంటి చారిత్రాత్మక రోజని, ఉమ్మడి ఏపీలో ప్రత్యామ్నాయ రాజకీయ వేదికగా ఎన్నో విప్లవ మార్పులకు శ్రీకారం చుడుతూ జాతీయ రాజకీయాల్లో కీలక శక్తిగా ఎదిగి ప్రజల పక్షాన నిలబడిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పుట్టి 43 సంవత్సరాలు వసంతాలు జరుపుకున్న సందర్భంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, అదేవిధంగా అందరికీ నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే తెలుగుదేశం ఒక మహా ఇదిగా పుట్టి మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారి అధ్యక్షతన ఎన్టీఆర్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కూడు గూడు గుడ్డ అనే నినాదంతో మొదలైంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక బీసీ పార్టీ. ఇందులో ఎటువంటి కుల మత తారతమ్యం లేదు. మనం అందరూ ఉన్నామంటే ఈరోజు బీసీ కులం వాళ్ళు మాత్రమే ఎక్కువగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో ఎటువంటి రిజర్వేషన్ కానీ ఏదీ లేదు. రామారావు వచ్చిన తర్వాతే మహిళలకు ఆస్తి హక్కులు, సమాన హక్కులు కానీ, మండలాలు కానీ ఎన్నో కార్యక్రమాలు చేసినారు. అదే బాటలో మన జయనాగేశ్వర రెడ్డి గారు దాదాపు ఇప్పటి వరకు మన మండలంలో 20 కోట్ల పైచిలుకు అభివృద్ధి కార్యక్రమంలో నాంది పలికినారు. కాబట్టి అభివృద్ధి అంటేనే బీవీ, బీవీ అంటేనే అభివృద్ధి. కాబట్టి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు నిరుత్సాహపడకుండా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకాలని మనం సద్వినియోగం చేసుకుంటూ ముందుకు పోవాలని విన్నవించుకుంటూ విరమిస్తున్నాను. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
ఈనాటికి 42 వసంతాలు గడిచిపోయి 43వ వసంతంలోకి ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టి ఆ రోజు అన్నగారికి ఎంతో అవకాశం ఉంది. సినీ ఫీల్డ్లో అగ్రస్థాయిలో ఉన్నాడు. అంత స్థాయిలో ఉన్న ప్రజల కోసం, తన కోసం కాదు, ప్రజల కోసం, ప్రజలు సమస్యను చూసి ప్రజలకు ఏదో మంచి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ప్రజల సేవ కోసమే రావడం జరిగింది. ఆయన ఒక ప్రాంతానికో, ఒక వర్గానికో, ఒక సమాజ వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన అందరి వాడు, గొప్ప నాయకుడు, గొప్ప నటుడు. ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. పార్టీ పెట్టిన ఫస్ట్ టైమే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న నిదానంతో ఆయన ప్రజల్లోకి రావడం జరిగింది. పార్టీ పెట్టిన 9 నెలలకే అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా అంటే అది ఏకైక వ్యక్తి. ఆయన 2 రూపాయలకే కిలో బియ్యము, కూడు గుడ్డ అనే నిదానంతో ప్రజలకు రావడం జరిగింది. ప్రజల చేత అభినందనలు. ఆయన వీటికి మనకి ఇంత దూరం అయితే కూడా ఇప్పుడు ఈనాటికి కూడా ఆయన ప్రజల్లోనే ఉన్నాడు. టీడీపీ పార్టీకి ఎప్పుడు ఆదరణ తగ్గదు. గత పంచాయతీ ఎలక్షన్లు కూడా మాకు ఇక్కడ వైఎస్ఆర్పి అధికారం ఉంటే కూడా మేము ఇక్కడ టీడీపీ సర్పంచ్గా గోనెగండ్ల టౌన్ నుంచి గెలుపుకోవడం జరిగింది. ఇక ముందు కూడా స్థానిక ఎలక్షన్లు కూడా అంత విజయవంతంగా మేము ముందు పోతామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ, మా ఎమ్మెల్యే గారికి, జయనాథ్ శెట్టి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
మన ఆంధ్రప్రదేశ్లో 1983 మార్చి 29వ తేదీన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో ప్రజల్లోకి వచ్చి బడుగు బలహీన వర్గాల కోసం, బీసీ వర్గాల కోసం ప్రత్యేకంగా పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాలను అభ్యున్నతికి ఎంతో దోహదం చేసినారు. ఆయన అన్నము గతంలో ఏదో నెలకు ఒకసారి 15 రోజులకు ఒకసారి వరన్నం తినేవారు, ఏదో పండగలు పబ్బాలప్పుడు. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఇప్పుడు కుక్కలకి ఎక్కబెట్టట్లే ఉంది అన్నం. కాబట్టి ఎన్టీ రామారావు గారిని మన ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు ఏ ప్రజలు, విశ్వాసం ఉన్న ప్రజలు ఎవరు మర్చిపోలేరు. అటువంటి మహోన్నతుడు మన తెలుగుదేశం పార్టీ నలుదిక్కుల చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తూ దాన్ని గతంలో పార్టీ దాన్ని తొక్కాలని ఎంతో ప్రయత్నం చేసినా, ఎంతో అరాచకం చేసినా ప్రజల్లో ఉన్న ప్రజల గుండెల్లో ఉంది తెలుగుదేశం పార్టీ. కానీ ఉప్పొంగి 164 సీట్లు గెలిచింది. కాబట్టి తెలుగుదేశం పార్టీని ఎవరు వంచలేరు కాదు. భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ప్రాజెక్టులు అయితేనేమి, రాజధాని అయితేనేమి, ఏ ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు ఒక తెలుగుదేశం తప్ప వేరే పార్టీలు చేయలేవని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. ఎన్వి రామాంజనేయులు, సీనియర్ నాయకుడు, గోనెగండ్ల.
నందమూరి తారక రామారావు గారు సినీ ఆర్టిస్టు, ఆయన ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి. అటువంటి వ్యక్తి జాతీయ స్థాయిలో 9 నెలలు ఉమ్మడిగా రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో పర్యటించి ప్రజల అభిమానుల అభీష్టం మేరకు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఇప్పటికీ 43 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ ఉత్సవానికి వచ్చినందుకు వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ స్థాపించి 43 సంవత్సరాలు అయింది. కానీ కార్యకర్తలు అప్పటి నుంచి కూడా మొక్కవని దీక్షతో నష్టం వచ్చినా కష్టం వచ్చినా పార్టీని వీడిన వ్యక్తులు ఎవరు లేరు. తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు, ఏ పార్టీలో కూడా లేరు. ఇటువంటి వ్యక్తులు పార్టీని ఎంతవరకైనా తీసుకెళ్తారు. ఆయన సచ్చినా కూడా స్వర్గంలో మన ఎదుటే ఉన్నాడు అనే దీక్షతో ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక నుంచి వచ్చే ఎలక్షన్లో అయినా కూడా, ఏ ఎలక్షన్ అయినా కూడా మంచి మెజార్టీతో మన నాయకుల్ని, మన పార్టీ కార్యకర్తల్ని కానీ గెలిపించుకొని పార్టీని కాపాడుకుందామని అందరికీ తెలియజేస్తుంటూ నేను విరమించుకుంటాను. తెలుగుదేశం పార్టీ నాయకుడు శ్రీధర్ నాయుడు, సీనియర్ నాయకుడు.
విఖ్యాత నటసార్వభౌమ నందమూరి తారక రామారావు పార్టీ పెట్టి ఈ రోజుకి 43 సంవత్సరాలు పూర్తి అయినది. కాబట్టి ఆ రోజు పేదవారి కోసమే ఈ పార్టీ పెట్టినాడు. దుష్ట పాలన కాంగ్రెస్ అంతం అందించడానికి కోసమే ఈరోజు తెలుగు వారి ఆత్మగౌరవంతో ఈ పార్టీ పెట్టి ఈరోజు అప్పట్లో ఒర్రి అన్నం అంటే ఎవరు చూడలే. అటువంటప్పుడు ఆయన 2 రూపాయలు, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 రూపాయలు కిలో బియ్యం పెట్టి ఈరోజు ప్రతి ఒక్కరింట్లో ఈరోజు అన్నం అంటేనే ఒక రామారావే. ఈరోజు కూడు గూడ పెట్టిందంటే ఒక ఎన్టీ రామారావే. కానీ 47 ఏళ్ళు వాళ్ళు కాంగ్రెస్ పరిపాలన ఆదించిన ఏం ప్రయోజనం లేకుండా పోయింది. ఎన్టీ రామారావు గారు ఎప్పుడు పార్టీ పెట్టినా ఆ రోజే మన ఆంధ్రప్రదేశ్ స్వతంత్రం వచ్చింది. అంతకుముందు ఏమీ లేదు. వాళ్ళ దుష్ట పాలన ఏం చేసింది లేదు. వాళ్ళు ఎంతవరకు ఉన్నా 3 నెలలకు ముఖ్యమంత్రిని, 6 నెలలకు ముఖ్యమంత్రి, 5 నెలలకు ముఖ్యమంత్రి మార్చుకుంటూనే వాళ్ళ కాలయాపన చేసినారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ కూడా పట్టించుకున్న నాదుడే లేడు. కాబట్టి రామారావు గారు ఎందుకోసం పార్టీ పెట్టినారంటే పేదల కోసమే ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టింది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి మా అటువంటి వాళ్ళకల్లా ఆయన రాజకీయం ఏమంటే మనకల్లా రుచి కలిపినాడు. ఆయన ఎందుకోసం ఈరోజు అప్పుడు ఎవరికి తెలియదు, ఓటు హక్కు అంటే ఎవరికి తెలియదు. రామారావు వచ్చిన తర్వాతనే ఈరోజు ఓటు హక్కుకి వాల్యూ వచ్చింది. అప్పట్లో ఓటు హక్కు ఎవరో గేరుకోకడో ఇద్దరు ఓట్లు వేస్తుంటే వాళ్ళు ఏదో ముఖ్యమంత్రులు అవుతుంటే అంతవరకే. కానీ అప్పట్లో ఓటు హక్కు అంటే ఏమి తెలియదు, రాజకీయం అంటే తెలియదు. రామారావు వచ్చినాక ప్రతి ఒక్క పిల్లోనికి కానీ ఓటు హక్కు విలువ ఏమో తెలిసిపోయింది. కాబట్టి అటువంటి పార్టీ పెట్టిన నాయకుడు ఇప్పుడు అదే బాటలో మన నారా చంద్రబాబు నాయుడు గారి అదే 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 బాటలో నడిపిస్తున్నాడు. ఈరోజు మనమంతా ఇప్పటికీ 43 సంవత్సరాల ఈ రోజు పార్టీ చెక్కు చెదరనట్లు ఉంటుందంటే ఒక తెలుగుదేశం పార్టీ.
ఇంతవరకు ఇన్ని రోజులు ఏ పార్టీ చేయలే, మన కూడా లేకుండా పోయింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ రోజుకైనా కానీ పార్టీ ఉండదంటే ఒక చంద్రబాబు నాయుడు చనువు వల్లనే. తర్వాత మన ఇప్పుడు ఎమ్మిగనూరు తాలూకా అంటారా, ఒక బీవీ నుండినే అభివృద్ధి జరిగిందంటే ఒక బివి మోహన్ రెడ్డి గారు సార్ నుండి, తర్వాత మన జయనాగేశ్వర రెడ్డి గారు అదే బాటలో నడుస్తున్నాడు. కాబట్టి ఈ రోజు మనమంతా ఐకమత్యంగా ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, తెలుగుదేశం పార్టీ పుట్టి 43 సంవత్సరాలు గడుస్తుంది. మరి ఈరోజు మండల వ్యాప్తంగా తెలుగుదేశం కార్యకర్తలు మరి ఈరోజు జెండా ఆవిష్కరణ జరిగింది. ఎందుకంటే ఆ రోజు మన పేదలు, బడుగు బలహీన వర్గాల కోసమయ్యే ఈ పార్టీ పుట్టిందని సభాముఖంగా తెలియజేస్తున్నా. జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన జెండా ఆవిష్కరణ జరిగింది. మరి రంజాన్, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు రంగముని, మాజీ సర్పంచ్, గోనెగండ్ల.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.